హోలీ పండగ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త. డియర్నెస్ అలవెన్స్ డిఏ అలాగే డియర్నెస్ రిలీఫ్ డిఆర్ పెంపుతో 3% వరకు వేతనాలు, పెన్షన్లు పెరగనున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెంపు ఎంత పెరుగుతుందో చూస్తున్నట్లయితే, ప్రస్తుతం కేంద్ర ఉద్యోగులకు డిఏ 53%గా ఉంది. తాజాగా 3% పెంపుతో డిఏ 56% కానుంది. ఈ పెంపు జనవరి 2024 నుంచి వర్తించనుంది. అంటే ఉద్యోగులకు పెండింగ్ 3 నెలల డిఏ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. డిఏ పెంపుతో ఎంత వేతనం పెరుగుతుంది? కనిష్ట వేతనం 18,000 ఉన్నవారికి నెలకు 540 రూపాయలు పెరుగుతుంది. అలాగే 2,50,000 వేతనం ఉన్నవారికి 7,500 పెరుగుతుంది. పెన్షనర్లకు 270 నుంచి 3,750 వరకు పెరుగుతుందని అంచనా అండి. ఇది ఉద్యోగులకే కాకుండా పెన్షనర్లకు డిఆర్ పెంపు ప్రయోజనం కలిగిస్తుంది. 69 లక్షల మంది పెన్షనర్లు, అలాగే 48 లక్షల కేంద్ర ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. ఇప్పటికే కేంద్ర బడ్జెట్లో 12 లక్షల రూపాయల వరకు ఆదాయంపై ట్యాక్స్ మినహాయింపు ప్రకటించడంతో ఉద్యోగులకు అదనపు ఊరట లభించింది. హోలీ నాటికి ప్రభుత్వ డిఏ పెంపును అధికారికంగా ప్రకటించనుంది. ఇక కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందండి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈపీఎఫ్ వడ్డీ రేట్లు పెంచే అవకాశం ఉంది. ఫిబ్రవరి 28న జరగనున్న సమావేశంలో ఇతర ప్రయోజనాలపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. వడ్డీ రేట్లు పెరిగితే ఉద్యోగులకు మరింత మేలు జరుగుతుంది. అలాగే ఏడవ వేతన సిఫారసుల ప్రకారం డిఏ, డిఆర్ సంవత్సరానికి రెండుసార్లు జనవరి, జూలైలో పెంచుతారు. కేంద్ర కార్మిక శాఖ జారీ చేసే AICPI index, All India Consumer Price Index ఆధారంగా డిఏ నిర్ణయిస్తారు. జూలై, డిసెంబర్ కాలానికి గణన ప్రకారం 3% డిఏ పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఈ నిర్ణయంతో లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా మరింత లబ్ధి పొందనున్నారు.